రైతు సోదరులకు నమస్కారం. ముందుగా వస్తే సెప్టెంబర్ 5 2025. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు అంగళ్ళ టమాటా మార్కెట్, కొత్తగా ఓపెన్ చేసిన మార్కెట్ని చూద్దాం. అంగళ్ళు బైపాస్ రోడ్డు కొత్తగా MSR టమాటా మండి ఓపెన్ చేశారు. ఇదో చూడండి, MSR మండి, STM మండి. చూడండి, కొత్తగా మండి ఓపెన్ చేయబోతున్నారు, చేశారు ఆల్రెడీ ఈరోజు సెప్టెంబర్ 5వ తేదీ. MSR టమాటా మండి ప్లస్ STM టమాటా మండి ఓపెన్ చేశారు. అక్కడ STM మండి. రైతులు టమాటాలు ఇక్కడ తీసుకురావాలని కోరుతున్నారు. కొత్త మండి ఓపెన్ చేశాము, టమాటా మండి అంగళ్ళు న్యూ బైపాస్లో. ఇదో చూడండి మార్కెట్, MSR టమాటా మండి. అలాగే అక్కడ STM మండి ఈరోజు ఓపెనింగ్ అయింది మండి. చూడండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. ఇట్లా మొగల్తూరు నుంచి వస్తే బైపాస్లో దగ్గర, ఇట్లా అంగల్ నుంచి వస్తే నేరుగా బైపాస్ ఫ్లైఓవర్ దిగుతానే లెఫ్ట్ సైడ్ టమాటా మార్కెట్ కొత్త మండి ఓపెన్ చేశారు.